పెట్టుకోవద్దు, అర్థమైందా? నువ్వు మీ అమ్మా నాన్నని కాదని పవన్ను నమ్మచ్చి పెళ్లి చేసుకున్నావు. ఒకటి చెప్తా విను స్ఫూర్తి, నువ్వు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోలే, నీ ఇష్టానుసారంగా నువ్వు పెళ్లి చేసుకున్నావు. పెళ్ళంటే ఏదో 5 నిమిషాల హ్యాపీనెస్ కోసం చేసుకునేది కాదు. ఆయనను నువ్వు నమ్మి ఇంట్లో అడుగుపెట్టినావు. ఆయనను నువ్వు కన్న తల్లిలా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. ఎన్ని గొడవలు వచ్చినా చిన్న చిన్న మనస్పర్ధలకి విడిపోయేది కాదు. మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా మీరు ఖచ్చితంగా దాన్ని సముదాయించుకొని ఒకరికొకరం అన్నట్టే బతకాలి తప్ప, నువ్వెందిన నువ్వు చేయబట్టే నేను ఇక్కడికి వచ్చినా, నేను మా అమ్మ నాన్నని కాదనుకొని వచ్చినా అని ఇట్లాంటి మాటలు అయితే మాట్లాడి మీరిద్దరు బాధపడొద్దు, సరేనా? ఆయన నువ్వు అమ్మలా చూసుకోవాలి, ఆయన నిన్ను నాన్నలా చూసుకోవాలి, సరేనా?
సరే అక్క, కన్న వాళ్ళని వదిలేసి వచ్చిన పవన్ని బాగా చూసుకుంటా అక్క, అమ్మలా చూసుకుంటా. కానీ అత్తమ్మ గురించి టెన్షన్ అవుతుంది అక్క.
అయ్యో పిచ్చి తల్లి, అత్తమ్మ బాధప.